అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం రష్యన్ డోలా శారీస్ అయితే మేము ముందుకు వచ్చేసాను. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి రష్యన్ డోలా అండి, నీమ్ జరీ. ఒకటికి రెండు సార్లు నేను మళ్ళీ చెప్తున్నానండి, ఎందుకంటే ఇలా చెప్పడం వలన తప్పేం లేదు, మీకు యూజ్ అవుతుంది, అంతకుమించి ఏం లేదు. రష్యన్ డోలా నీమ్ జరీ అండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఫ్యాబ్రిక్ షాప్స్లోకి వెళ్తే స్టిల్ వచ్చేటప్పటికి ఇది మీటర్ వచ్చేటప్పటికి 250 ఇప్పటికీ నడుస్తుంది. సో అటువంటి శారీ కలెక్షన్. అండ్ మనకి కట్టు చెంగు వచ్చేటప్పటికి ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ వస్తుందండి. హాఫ్ మీటర్ దాకా ప్లెయిన్ వస్తుంది, హాఫ్ మీటర్ కాదు మీటర్ దాకా వస్తుంది. విషయం ఏంటంటే ఇది దీనికి ఈ విధంగా షిబోరి వస్తుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పాట అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్. ఓకేనా? ఇది శారీ కొన్న మొత్తం అనమాట. ఒకసారి ఉన్నాము. శారీ డిజైన్ వచ్చేటప్పటికి గ్రీన్ అండ్ గ్రీన్ అండి. Light sea green colour, light sky కలర్కి గ్రీన్ కలర్. ఓకేనా? డిజైన్ వచ్చేటప్పటికి ఈ మాదిరి డిజైన్. దీని బ్లౌజ్ కాన్సెప్ట్ మీరు చూసారు కదా, డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్. వీటిలో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ ఒకసారి మీకు చూపిస్తాను. ఫ్యాబ్రిక్ వచ్చినప్పటికి ఇదిగోండి ఈ మాదిరి ఉంటుంది. రష్యన్ డోలా ఇప్పటికీ చాలా అమ్మాము. లాస్ట్ టైం వీడియో పెడితే వన్ పీస్ కూడా లేదండి. రివ్యూస్ కూడా చాలా మంచిగా వచ్చినాయి. జరీ మాత్రం నీమ్ జరీ వస్తుంది. యాక్సెప్ట్ చేస్తానన్న వాళ్ళు తీసుకోండి. మీకు నీమ్ జరీ అంటే తెలియదు, లేకపోతే ఇంటికి వచ్చినాక చూసుకోలేదు, అసలు ఏం వద్దండి. కొంచెం రఫ్ తగులుతుంది అంతే. బట్ నీమ్ జరీకి ఉన్నంత లుక్ గోల్డ్ జరీకి ఉండదు. ఇది మాత్రం నిజమండి, నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. నీమ్ జరీకి ఉన్నంత లుక్ గోల్డ్ జరీకి రాదండి అట్లా. సో ప్రైస్ వచ్చేటప్పటికి 999 పడుతుందండి. ఇవన్నిటికీ డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్, రిచ్ పళ్ళుస్ వస్తాయి. ఇది వచ్చేటప్పటికి పింక్ అండ్ వైన్ కలర్ అండి, pink with wine. So lavender with violet అండి, lavender and violet, pink and pink అండి, light pink or dark pink, peach or red. ఈ డిజైన్లో 5 కలర్స్ ఉన్నాయండి, 5 శారీస్ ఉన్నాయి. ఈ డిజైన్లో ఎస్పెషల్లీ ఈ డిజైన్లో 5 కలర్స్ 5 శారీస్ ఉన్నాయి. 999 all over India free shipping. ఓకేనా? నేను ఇది పక్కన పెట్టేస్తున్నానండి, సెకండ్ డిజైన్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వన్ అండి, చూడండి మనకి లావెండర్ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అనమాట. మొత్తం షిబోరి ప్యాటర్న్ అయితే వస్తుంది, మధ్య మధ్యలో బంచెస్ అయితే వచ్చాయి. పైన కింద సేమ్ బార్డర్ కాన్సెప్ట్ వస్తుందండి. అండ్ మనకి సమోసా లేస్, అడిషనల్గా సమోసా లేస్ దీనికి కూడా వచ్చింది, దీనికి కూడా వచ్చింది. అండ్ దీనికి ఎట్లా వచ్చిందో చూద్దాం. ఇది పళ్ళు పాట అండి, దీనికి కూడా అంతేనండి. వావ్, ఎంత బాగుంది బ్లౌజ్ కాన్సెప్ట్, సూపర్గా ఇచ్చారండి. ఇది బ్లౌజ్ హ్యాండ్స్కి అండ్ బ్యాక్ ఫ్రంట్ ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా లావెండర్ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ డిజైన్లో ఉన్న కలర్స్ చూపిస్తాను ఒక్కసారి మీకు. 999 పడుతుందండి ప్రైజింగ్ వచ్చేటప్పటికి. పీచ్ కలర్కి రెడ్ కలర్ అండి. అన్నిటికీ బ్లౌజ్ సేమే, డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్టే వస్తుందండి. పింక్ కలర్కి కొంచెం బొట్టు కలర్ లాగా, పింక్ కలర్కి బొట్టు కలర్ అండి. పింక్ కలర్కి లాగా బొట్టు కలర్ అయితే వస్తుంది. బ్లూ కలర్కి లైట్ బ్లూ కలర్కి ఇలా రామా బ్లూ కలరు, లైట్ ఆనియన్ షేడ్కి డార్క్ ఆనియన్ షేడ్ అండి. ఈ డిజైన్లో 4 శారీస్ are 5 saris ఉన్నాయండి, 5 కలర్స్ ఉన్నాయి. ఓకేనా? ఈ డిజైన్కి వచ్చేటికి 5 కలర్స్ ఉన్నాయి, 5 శారీస్ ఉన్నాయి. ఈచ్ వన్ శారీ 999 పడుతుందండి. Each one saree 999, all over India free shipping. Quality అయితే ఏం చూసుకోకర్లేదండి. రష్యన్ డోలా చాలా మందికి తెలుసు, రీసేలర్స్కి కూడా తెలుసు. స్టిల్ ఇప్పటికి 1500 నడుస్తుంది హోల్సేల్లో. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపిస్తానండి. ఇది వచ్చేటికి బాక్సల్ డిజైన్ అనమాట. లైట్ పీచ్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. సరే, నేను దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది చూపిస్తాను. ఇది వచ్చరికి పళ్ళు పాట అండి. అండ్ దీనికి కూడా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇచ్చారండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఇట్లా వచ్చింది బ్లౌజ్. ఓకేనా? శారీ వచ్చేటప్పటికి peach and red colour combination అండి. ఇట్లా వస్తుంది మీకు కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది. ఈ డిజైన్లో ఉన్న కలర్స్ నేను ఒకసారి చూపిస్తాను. లావెండర్ కలర్కి వైలెట్ కలర్ అండి. గ్రీన్ కలర్కి లైట్గా సీ గ్రీన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్, పింక్ కలర్కి పింక్ కలర్. ఈ డిజైన్లో 4 శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. జస్ట్ 4 ఉన్నాయి. పింక్ అండ్ పింక్ మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇదిగోండి పింక్ అండ్ పింక్ క్లాత్ కూడా చూసుకోవచ్చు అండ్ జరీ కూడా చూసుకోవచ్చు. సో గ్రీన్ అండ్ గ్రీన్ అండి, లైట్ సీ గ్రీన్కి గ్రీన్, లావెండర్ విత్ వైలెట్ అండి. అదేవిధంగా పీచ్ విత్ రెడ్. ప్రైజింగ్ వచ్చేటికి 999 పడుతుంది. ఇది వచ్చేటికి జిగ్జాగ్ ప్యాటర్న్ అండి. మీ అందరికీ తెలుసు, రెగ్యులర్గా చాలా చూసున్నారు. బట్ దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ బుటీస్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. మాకు హెవీగా వద్దు, కొంచెం మనకి ఎలాగ సింపుల్గా కావాలి బ్లౌజు అనుకున్న వాళ్ళు ఇలా సింపుల్గా తీసేసుకోండి. పళ్ళు రిచ్ పళ్ళు అయితే <clears throat> ఇచ్చారు. బేబీ పీచ్ are కనకాంబరం కలర్లోకి పీచ్ కలర్కి మధ్యస్థ కలర్ అండి. మీకు స్క్రీన్ మీద ఏ కలర్ అయితే కనిపిస్తుందో ఎగ్జాక్ట్గా అదే కలర్ వస్తుంది with red colour combination. Blouse అనేది బుటీస్ అయితే ఇచ్చారు. ఇదిగోండి సేమ్ అన్నిట్లో ఈ కలర్స్ అన్ని కామన్ కలర్సే, డిజైన్స్ మాత్రమే మారాయి. కలర్స్ అన్ని కామన్ కలర్సే, మీకు అన్నీ ఒకలాంటి కలర్సే, బట్ డిజైన్స్ మారాయి. చూడండి, ఇది వచ్చేటికి ఆనియన్ కలర్కి మనకి వైన్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. అన్నిట్లో ఒకటే డిఫరెంట్ కలర్ వచ్చిందండి. లైట్ బ్లూ కలర్కి ఇదిగోండి చాలా బాగుంది కలర్ కాంబినేషన్, చాలా కొత్తగా ఉందండి. అదేవిధంగా పింక్ అండ్ పింక్, ఇవి కూడా 5 శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. Pink and pink, light blue and blue, onion కలర్కి మనకి ఒకలాంటి మెరూన్ కలర్, మెరూనేనండి. ఆనియన్ కలర్కి మెరూన్ కలర్, పీచ్ కలర్కి రెడ్ కలర్. కొంచెం అది ఈ డిజైన్లో 5 కలర్స్ 5 శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇది వచ్చి కొత్త డిజైన్. ఇది కూడా మీకు ఏంటంటే షిబోరి ప్యాటర్న్ అయితే ఇచ్చారండి శారీ వచ్చేటప్పటికి.
ఇది కూడా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్టేనండి. ఇది వచ్చేసరికి designer blouse concept, green colour అనమాట, పెసర గ్రీన్ అండి. సో చాలా డిఫరెంట్ ఉండే షేడ్, చాలా డిఫరెంట్గా ఉంది, కొత్తగా ఉంది. రెండు కాంబినేషన్స్ చాలా కొత్తగా ఉన్నాయండి. సో కాంబినేషన్ ఇది. సో గ్రే, బ్లూ, గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది colour combination. So green and green అండి. ఇది వచ్చి ఫస్ట్ చూపించింది మెహందీ గ్రీన్ అనుకోండి, ఇది పెసర గ్రీన్, అట్లాగా green and green. Lavender colour అండి, లైట్ లావెండర్ కలర్కి డార్క్ లావెండర్ కలర్. అండ్ మీకు దీని మీద బ్లౌజ్ చూపిస్తాను, అర్థమైపోతుంది. ఈ కలర్ మీద మీకు ఇంకా బాగా తెలుస్తుంది. ఇట్లా చాలా బాగుందన్నమాట మీకు కలర్ కాంబినేషను. ఇది పళ్ళు, మోరోవర్ శారీ ఇట్లా వస్తుంది. సో పింక్ అండ్ పింక్ అండి, రెండు ఒకటేనా? సో ఇవి 2 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి, 2 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. అంటే రెండు ఒకటే, ఇంచుమించు చాలా ఆవగింజంత తేడా అండి. కలర్ కాంబినేషన్ ఒకటే, ఇది కూడా ఒకటే, అంతేనండి, రెండు ఒకటే, జస్ట్ సేమ్ శారీస్ అనమాట. ఈచ్ వన్ శారీ 999 అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.